రక్తదాతలే ప్రాణదాతలని ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. స్వీప్ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ములుగు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఇలా త్రిపాఠి ప్రారంభించారు. అధికారులు, ఉద్యోగులు, యువకులు ఉత్సాహంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. నూట డెబ్బై నాలుగు మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెంచడానికి వినూత్నంగా రక్తదాన శిబిరం నిర్వహించినట్టు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో కీలకమని, ఓటింగ్ ద్వారానే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం ఉంటుందన్నారు.
మీరు ఎవరైతే దానికి రిసిపియంట్ ఉంటారో వాటికి ఇది ఒక లైఫ్ లైన్ లాగా ఉంది. సో ఈరోజు అంతా ఘనంగా జరుగుతుంది అనేది మేము నిజంగా అనుకోలే. సో చాలా చాలా డిఆర్డిఓ గారికి అనేది వ్యాధి గురించి కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. సో థాలసీమియాలో కొంతమందికి ఐడియా ఉండవచ్చు. థాలసీమియాతో ఎక్కువ బాధపడుతున్నది చిన్న పిల్లలు, ఎందుకంటే వాళ్ళకి అంత బ్లడ్ క్లాటింగ్ అవుతూ ఉంటుంది విటమిన్ కే డెఫిషియన్సీ వల్ల. సో ఇప్పుడు మీరు పెద్ద వయస్సు కావచ్చు లేదా అడాలసెంట్ ఏజ్ కావచ్చు, ఆ వయసులో మీరు ఇచ్చిన రక్తంతో ఇప్పుడు మీరు ఒక చిన్న ప్రాణాన్ని కాపాడుతున్నారు. ఇండైరెక్ట్ మీరు ఎవరికి ఇస్తున్నారు అనేది మీకు ఐడియా ఉండకపోవచ్చు, బట్ అక్కడ రిసిపియంట్ ఎప్పుడు కూడా మీరు చేసిన దానాన్ని మర్చిపోరు. అండ్ చివరిలో ఇది ఒక స్వీప్ కార్యక్రమం కాబట్టి ఇప్పుడు తీవ్రంగా ఎండ కూడా ఉంది. సో అందరూ పద్దెనిమిది సంవత్సరం వయసు నిండిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించాలి. మేము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో షేడ్, త్రాగునీరు, ఓఆర్ఎస్ వీలంత వరకు అన్ని వెసులుబాటు ఏర్పాటు చేస్తున్నాము. మేము.